అసలు నాగప్రతిష్ఠ అంటే ఏంటి? అది ఎవరు చేసుకోవాలి?
అష్టముఖ గండబేరుండ బడబాన జ్వాలాలక్ష్మీ నరసింహస్వామిని అధర్వణ వేదంలో మంత్రశాస్త్రంలో 32 బీజాక్షరాల మూలమంత్రంతో ఉన్న మంత్రమూర్తిని అక్కడ విగ్రహ రూపంగా ప్రతిష్ఠ చేయటం జరిగింది.
చిన్నప్పుడు మీ గురువుగారు ఎవరిని ఉపదేశించారు? దానివల్ల మీకు ఎలాంటి పవర్ అంటే శక్తి అనేది లభించింది?
5 సంవత్సరాల పాపప్పుడే నాకు లక్ష్మీ హయగ్రీవం మంత్రరూపంగా ఉపదేశం చేయటం జరిగింది.
అంటే మీరు వారసురాలు అని విన్నాము.
ఇప్పుడు గురుదేవులు శ్రీ సత్యానంద సరస్వతి స్వామి వారు అని అన్నాను కదండి, వారు పూర్వాశ్రమంలో నాకు మాతామహులు.
నాగప్రతిష్ఠ అనేది ఏంటి?
ఏదన్నా మనం ఎక్కడైనా ఇల్లు కట్టేటప్పుడు కానీ భూమిని చదును చేసి పుట్టను తీయాల్సిన అవసరం వస్తుంది. మీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది, ఈ సకల దోషాలు నివృత్తి అవుతాయని వాళ్ళు చెప్పడం ద్వారా
అంటే ఇప్పుడు పుట్టిన తేదీ, జాతకము, టైమింగ్ ఇవన్నీ లేనప్పుడు వాళ్ళకి ఎలా తెలుస్తుంది దోషం ఉంది అని?
దోషం ఉందని ఇంట్లో మనకి సిగ్నల్స్ తెలుస్తాయి. అసలు నాగాలకి మనకి చాలా అనుబంధం ఉందమ్మా.
పూజ అనేది బ్రహ్మముహూర్తంలో చేస్తే ఎక్కువ ఫలితం ఉంది అంటారు. అంటే బ్రహ్మముహూర్తం అనేది ఎప్పుడు మొదలవుతుంది? దానివల్ల వచ్చే ఫలితాలు ఏంటి?
తెల్లవారుజామున 4 గంటల దగ్గర నుంచి 5:30 దాకా భగవంతుడున్నాడు అంటానికి నిదర్శనాలు ఇలా చాలా ఉన్నాయమ్మా.